నీకోసం కూడా మార్గం సరళపరుస్తున్నాడు అని గ్రహించు. నువ్వేం ఆందోళన చెందొద్దు. దేవుడు కదిలినప్పుడు కదలటం నేర్చుకో. దాగి ఉండు అన్నప్పుడు దాగి ఉండాలంతే. నిలువు అన్నప్పుడు నిలవాలి. అహాబు సంస్థానంలో నుంచి ఏ ఏలియా బయటికి వచ్చిన తర్వాత ఏలియాతో దేవుడు అంటున్నాడు, నీవు ఇక్కడ నుండి వెళ్ళి కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము అన్నాడు. నేను నీకు ఆహారం తెచ్చినట్లు కాకోలములకు ఆజ్ఞాపించి తిని, అవి నీకు ఆహారం తీసుకొస్తాయి, అవి తిని ఆ కెరీతు వాగు నీళ్లు తాగి అక్కడ కొంతకాలం ఉండమన్నాడు. ఆగక్కడ అన్నాడు. కెరీతు వాగు దగ్గర ఇక నువ్వు ఆగు, ఇక నువ్వు మళ్ళీ ఎటంటే పరిగెత్తవాకు, నేను నేను చెప్తా అప్పుడు పోతుగా. అహాబు సంస్థానంలోనికి సింహాసనం ముందుకు వెళ్ళమన్న దేవుడే పలకాల్సిన మాటలు అయిపోయిన తర్వాత అక్కడి నుంచి కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి అక్కడ నువ్వు దాగి ఉండు కాస్త కాస్త ప్రశాంతంగా. అరే రోషం కలిగిన భక్తుడు, ఇశ్రాయేలు సర్వ సమాజం ఇబ్బంది పాలవుతుంది, ఎట్లా ఆగుతాడండి? మనసు ఎట్లా ఊరుకుంటుంది? దేవుడు అన్నాడు, చూశారులే కాస్త అక్కడ ఆగు. నువ్వు ఆవేశపడి వాళ్ళు ఉద్ధరించడానికి వచ్చావంటే నిన్ను వేస్తారు, కొద్దిగా ఆగు నాన్న అన్నాడు. నువ్వు దాగి ఉండు అంటే అర్థం ఏంటి తెలుసా? బయట కనపడొద్దు అని. ఎందుకంటే నువ్వు శాపవచనం పలుకున్నావు, ఇప్పుడు బయట దొరికావనుకో వేటాడతారు నిన్ను. ఎందుకంటే నువ్వు చెప్పిన ప్రకారం నేను చేయటం మొదలుపెట్టా, ఇప్పుడు మొత్తం కలిసి నిన్ను దేవులాడుకుంటారు. ఈ కరువు కారణం ఆ ఏలియానే, తిష్బీయుడైన ఏలియా ఎక్కడా అని నిన్ను వెతుకుతున్నారు. దొరికితే మొత్తం కలిసి నిన్ను ఏమేం చేస్తారు? నువ్వు వాళ్ళు రక్షించడం కాదు, ఇక నిన్ను రక్షించాలి నేను. కాబట్టి నేను చెప్పినంత వరకు చేశావు, అయిపోయింది అంతవరకు వరకు దా ఇక్కడ పక్కరా, ఇక్కడ దాగి ఉండు. కొంతకాలం అయింది, వాగు ఎండిపోయింది. చూడండి, ముందే మళ్ళీ అక్కడ సారెపతులో విధవరాలతో మాట్లాడాను, ఆడకు అన్నాడు. ఏలియాని ఇక్కడే పెట్టాడు, కాకులతో మాట్లాడాడు. మాట్లాడతాను అన్నాడా, మాట్లాడాను అన్నాడా? చదివితే నేను సంతోషపడతానండి. చూడండి,
మొదటి రాజులు పదిహేడో అధ్యాయం ఎనిమిదో వచనం.
చదువు.
అంతట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతును ఊరికి పోయి.
ఫస్ట్ కాకోలముల దగ్గరికి పద.
మూడవ వచనం. నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండుము.
పోయి
ఆ వాగు నీకు నీవు నీరు నీవు త్రాగుదువు.
ఆ వాగు నీరు నీవు త్రాగుదువు.
అచ్చటి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా.
అదిగో ఆజ్ఞాపించితినని.
ఆజ్ఞాపించుతాను అన్నాడా? ఆజ్ఞాపించాను అన్నాడా? పెద్దగా చెప్పండి. అయిపోయింది. ఎప్పుడు ఆజ్ఞాపించావా? ఎప్పుడు సిద్ధపరిచావు? అటు అహాబు సంస్థానంలోకి ఏలియా వెళ్తున్నప్పుడే కథ కథ ఏం జరగబోతుందో తెలుసు ఆయనకి. ఏం మాట్లాడబోతున్నాడో ఏలియా తెలుసు. తర్వాత ఏం జరిగిందో కూడా తెలుసు. అందుకని రెండు రెండెట్లా మూడు రెడీ చేసి పెట్టాడు. మూడు. ఒకటి, ఏలియా దాగి ఉండటానికి అనువైన స్థానం. రెండవది, ఏలియా దాహార్తి తీర్చడానికి స్నానపానాదులకు అవసరమైన నీరు. మూడవది ఆహారం. ఈ మూడు ముందే రెడీ చేసి సిద్ధపరిచాను పో అన్నాడు. చూసారా? తర్వాత ఆ తర్వాత వచ్చిన ఇందాక చదివా చదువు.
అంతట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు ఊరికి పోయి అచ్చట ఉండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న యొక్క విధవరాలికి నేను సెలవిచ్చితిని.
అదిగో, సెలవిస్తాను అన్నాడా? సెలవిచ్చి తిని అన్నాడా? ఏలియా కెరీతు వాగు దగ్గర ఆగి ఉండగానే, దాగి ఉండగానే ఏలియా కోసం సీదోను పట్టణ సంబంధముకు సారెపతులో ఉన్న విధవరాలికి సెలవిచ్చేశాడు. ఆయన మాట్లాడాడు. దేవుడు మాట్లాడాల్సిన వాళ్ళతో మాట్లాడుతున్నాడు. జరగాల్సిన కార్యం తగిన కాలమందు జరుగుతుంది. దేవుడు కదలాల్సిన విధంగానే కదులుతున్నాడు. నీవు ఆశించినది నీకు లభించినట్లు, ఇంకా ఎక్కువే నీవు పొందినట్లు నీ కోసం ఆయన సిద్ధపరిచే దానిని సిద్ధపరుస్తున్నాడు, సిద్ధపరిచే ఉన్నాడు. నువ్వేం కంగారు పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఆయన ఒక టైం వస్తుంది, డోర్ ఓపెన్ చేస్తాడు, నువ్వు కదులు అంటాడు. అప్పుడు నువ్వు వెళ్ళి దాన్ని స్వతంత్రించుకుంటావు. ఆయనే మాట్లాడుతున్నాడు, మాట్లాడాల్సిన వాళ్ళతో మాట్లాడుతున్నాడు. ఆయన చెప్పాల్సిన వాళ్ళకి చెప్తున్నాడు, ఆజ్ఞాపించాల్సిన వాళ్ళకి ఆజ్ఞాపిస్తున్నాడు. నువ్వేం కంగారు పడొద్దు, కృంగిపోవద్దు, బలహీనపడొద్దు, భయపడొద్దు. నువ్వు ఆయన బిడ్డవి. ఆయన రెక్క కింద నిన్ను కప్పుకొని ఉంచుతున్నాడు ఆయన.